Pawan Kalyan Harihara Veeramallu trailer చూసి లైవ్లో పవన్ కళ్యాణ్కి దండం పెట్టారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల మజాకా అన్నంతలా తీస్తూ ఉన్నాడు. ఏ సినిమా తీసినా ప పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రజలకు ఉపయోగపడే విధంగా, మరి యూత్కు ఉపయోగపడే విధంగా సినిమాలు తీస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు సినిమా కూడా రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఓజీ ఓజీ తర్వాత హరిహర వీరమల్లు, ఈ రెండు సినిమాలు కూడా మరి super star power star Pawan Kalyan మంచి సక్సెస్ను అందిస్తాయా అనేది అందరిలో క్వశ్చన్ మార్కుగా నిలబడిపోయిందని చెప్పాలి. ఇంకా ఇదంతా పక్కకు పెడితే మొన్నటికి మొన్న హరిహర వీరమల్లు సినిమా నుంచి ట్రైలర్ రిలీజ్ అవడంతో అందరూ కూడా చూసి, ప్రేక్షకుల అభిమానులు చూసి సంతోషించారట. ఇక ఆ ట్రైలర్ చూసిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా నేను ఊహించలేదు ట్రైలర్ ఈ విధంగా ఉంటుందని, అసలు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ మామయ్య ఎక్కడున్నా తన జీవితంలో ఇంకా మన్ ముందుకు వెళ్ళాలి, మంచి సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ ట్రైలర్ అయితే మామూలుగా లేదు, మామయ్యని చూస్తే నాకు దండం పెట్టాలనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.